మరో బ్రేకింగ్ చూస్తున్న వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ పై భూ కబ్జా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. విజయవాడ రూరల్ అంబాపురంలో అగ్రిగోల్డ్ భూమిని జోగి రమేష్ ఆక్రమించుకున్నారని బాధితులు ఆరోపించారు. రెండు వేల ఇరవై రెండులో రెవెన్యూ మున్సిపల్ అధికారుల సమయంలో సాయంతో ఆక్రమించుకున్న భూమిని జోగి రమేష్ తన బంధువుల పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని చెబుతున్నారు. మొత్తం యాభై ఆరు సెంట్ల భూమిని జోగి రమేష్ అనుచరులు కబ్జా చేశారని అంటున్నారు. అంబాపురంలోని సర్వే నంబర్ ఎనభై ఏడులో రెండు వేల నూట అరవై గజాల అగ్రిగోల్డ్ భూమి ఉండగా ఇందులోని భూమిలో జోగి రమేష్ అనుచరులు తాజాగా నిర్మాణాలు చేపట్టారు. దీంతో బాధితులు రోడ్డెక్కారు. కబ్జాదారులు తమను బెదిరిస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ ఏడుకొండలు మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. ఏడుకొండలు, చెప్పండి, అంటే అగ్రిగోల్డ్ కి సంబంధించిన ఏవైతే వివాదాస్పద భూములున్నాయో వాటిని జోగి రమేష్ అనుచరులు ఆక్రమించుకున్నట్టుగా అగ్రిగోల్డ్ బాధితులు ఆ, ఇప్పుడు వాళ్ళ గళమెత్తినట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఇవ్వండి.
ఎస్ యామిని, ఇటు విజయవాడ రూరల్ మండలం అంబాపురంలో ఏదైతే అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి భూముల్లో ఇప్పుడు కబ్జా రాయుళ్ళు రెచ్చిపోతూ ఉన్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల యొక్క అనుచరులే ఈ యొక్క కబ్జాలకు పాల్పడుతున్నారు. ప్రస్తుతం మనం ఆ ప్రాంతంలో ఉన్నాము. చూస్తే ఇక్కడ ఏదైతే అంబాపురంలోని సర్వే నెంబర్ ఎనభై ఏడులో సుమారు రెండు వేల నూట అరవై గజాల అగ్రిగోల్డ్ భూమి ఉండగా ఇందులో ప్రస్తుతం యాభై ఆరు సెంట్ల భూమి ఏదైతే జోగి రమేష్ మాజీ మంత్రి జోగి రమేష్ యొక్క అనుచరులు అలాగే తన కుమారుడు కూడా హస్తం ఉందంటూ కూడా ఇప్పుడైతే ఆరోపణలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ భూమి కబ్జాకు కబ్జాకు గురైనట్లుగా కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లుగా కూడా ఇప్పటికే ఇటు రూరల్ మండల తహసీల్దార్ కూడా ఒక నివేదికనైతే ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి ఏదైతే రూరల్ మండల తహసీల్దారు జాహ్నవి ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్ మేరకు చూస్తే ఇక్కడ యాభై ఆరు సెంట్ల భూమి కబ్జా అయి ఉంది. అయితే వాస్తవానికి అగ్రిగోల్డ్ సంస్థ ఆ వివాదాల్లో ఉండడం, ఈ వివాదాలకు చెందినటువంటి ఈ భూమి ఏదైతే ఉందో దీన్ని సిఐడి కూడా అటాచ్ చేసినటువంటి భూమి. అయితే ఆ కాగితాలను కూడా నెంబర్లు కూడా మార్చి ఇక్కడ ఈ యొక్క యాభై ఆరు సెంట్ల భూమిని కాజేసినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే తాజాగా ఇక్కడ ఏదైతే నిర్మాణాలు కూడా చేపట్టడంతో అగ్రిగోల్డ్ బాధితులు ఒకసారిగా దీనిపైన ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా అవ అవ వెంకటరామయ్యకు చెందినటువంటి భూములు ఇవన్నీ కూడా అగ్రిగోల్డ్ భూములు. అయితే ఇవన్నీ కూడా గతంలోంచి కూడా అగ్రిగోల్డ్ ఎప్పుడైతే కేసులో ఇరుక్కుందో అప్పటి నుంచి కూడా ఈ భూమిని అంతా కూడా సిఐడి అటాచ్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఆ గత ప్రభుత్వం ఏదైతే ఐదు వేల రూపాయల లోపు ఉన్నటువంటి డిపాజిట్దారులకు భూములను ఈ యొక్క భూములను అమ్మి డబ్బులు ఇస్తామని చెప్పారు. అయితే భూములను అయితే ఎక్కడా అమ్మలేదు. కానీ ప్రభుత్వం తరపు నుంచి ఐదు వేల రూపాయలు అయితే మాత్రం తిరిగి ఇచ్చినటువంటి పరిస్థితి. తర్వాత పదివేల రూపాయల లోపు ఉన్న వారందరికీ కూడా ఇస్తామంటూ కూడా చెప్పారు, కానీ ఎక్కడ ఇవ్వలేదు. కానీ ఈ యొక్క అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి భూములు ఎక్కడెక్కడ ఉన్నాయనే దాని మీద ఖచ్చితంగా కన్నేశారు. దాన్ని ఇప్పుడు ఈ యొక్క ఈ అధికార అధికార పార్టీ, గతంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు ఇదంతా కూడా కబ్జాలు చేశారు. వాళ్ళ బంధువులే కబ్జా చేశారంటే కూడా ఆరోపణలు వస్తున్నటువంటి ఈ భూమిని మనం చూస్తున్నాము. ఇక్కడ చాలా కమర్షియల్ ఏరియాగా ఉన్నటువంటి ఈ ఏరియాలో ఇప్పటికే అనేక రకాలైనటువంటి ఇండస్ట్రీలు కూడా వస్తున్న నేపథ్యంలో ఇక్కడ చాలా ఖరీదైనటువంటి భూములు ఇవి. ఇటు విజయవాడ అంబాపురానికి చెందినటువంటి ఈ భూముల్లో ఇప్పటికే అనేక కట్టడాలు వెలిసాయి, అనేక ఇండస్ట్రీలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ భూములకు అయితే రెక్కలు వచ్చాయి. దీని మీద వారి కన్ను పడింది. ఈ నేపథ్యంలోనే అటు జోగి రమేష్ యొక్క అనుచరులు, వారి బంధువులే ఈ యొక్క కబ్జాలకు పాల్పడ్డారని తెలుస్తుంది. ఇవే కాకుండా జోగి రమేష్ మంత్రిగా పనిచేసినటువంటి అటు పెడన నియోజకవర్గంలో కూడా అనేక భూములను కబ్జా చేసినట్లుగా కూడా ఇప్పుడు అధికారులు అయితే గుర్తిస్తున్నారు. దాంతోపాటు జోగి రమేష్ స్వస్థలమైనటువంటి ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా అనేక భూములు అన్యక్రాంతమైనట్లుగా కూడా గుర్తిస్తున్నారు. అయితే మొత్తం మీద ఏపీ ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే కొత్తగా కొలువుదీరినటువంటి టీడీపీ ప్రభుత్వం ఈ యొక్క ఏదో గతంలో ఈ యొక్క ఎక్కడైతే కబ్జాలు జరిగాయి ఇవన్నింటినీ కూడా కూపిలాగేటువంటి ఆ పనిలో పడింది. ఈ నేపథ్యంలోనే ఒక్కొక్కటిగా కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పుడు టీడీపీ ఇచ్చినటువంటి భరోసాతోటి బాధితులు కూడా రోడ్డెక్కుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీన్ని నకిలీ డాక్యుమెంట్, దొంగ డాక్యుమెంట్లు సృష్టించి ఈ యొక్క నెంబర్లు కూడా మార్చి రిజిస్ట్రేషన్ చేసినట్టుగా కూడా గుర్తించారు. అయితే దీని మీద ఇప్పుడు తాజాగా ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది వేచి చూడాలి. మొత్తం మీద చూస్తే ఇటు మాజీ మంత్రి జోగి రమేష్ యొక్క భూదాహం భూదందా అనే దాని మీద ఒకటి ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. ఆయన గతంలో మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చెప్పిందే వేదంగా కూడా నడిచినటువంటి నేపథ్యంలో తన అనుచరులు, వాళ్ళ బంధువులు కూడా విచ్చలవిడిగా రెచ్చిపోయి అనేక చోట్ల భూములు కబ్జా చేశారంటూ కూడా అనేక ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఈ ఆరోపణల మీద ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. పూర్తి స్థాయిలో ఈ యొక్క మంత్రి పనిచేసినటువంటి పెడన నియోజకవర్గంతో పాటు ఆయన సొంత నియోజకవర్గమైనటువంటి ఇటు మైలవరంలో కూడా అనేక భూములు కబ్జా చేసినట్లుగా కూడా గుర్తించారు. ఇప్పుడు వాటిలన్నింటినీ కూడా వెలికి తీసేటువంటి పనిలో అయితే ఇప్పుడు అధికారులు నిమగ్నమయ్యారు.
ఏడుకొండలు, అంటే ఐదు వేల రూపాయలు ఎవరైతే మినిమం డిపాజిట్స్ ఉన్నాయో వాళ్ళకి భూమి ఇస్తానన్నారు, కానీ మళ్ళీ తిరిగి ఇవ్వలేదు అంటున్నారు. అయితే కేవలం పదివేల రూపాయల డిపాజిట్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే భూమి రూపంలో పరిహారం వస్తుంది అని మీరు అంటున్నారు. మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతోంది. మరి ఆ వాళ్ళకి ఆ వాళ్ళ వాళ్ళ ఏవైతే డిపాజిట్స్ ఉన్నాయో వాటి యొక్క కాంపన్సేషన్ మళ్ళీ వెనక్కి వస్తుందా, లేదంటే ఇప్పుడు ఈ భూములు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఏవైతే కబ్జాలకు పాల్పడుతున్నారో అట్లీస్ట్ వాటికైనా రక్షణ కల్పించే అవకాశం ఉందా? ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏం చేయబోతోంది?
అంటే ఏమని ఈ ఐదు వేల రూపాయలు డిపాజిట్ వరకు భూములు ఇవ్వడం కాదు, ఏవైతే ఐదు వేల రూపాయలు డిపాజిట్ కట్టి ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు అట్లా కట్టారో, అయితే అగ్రిగోల్డ్ మూతపడిన తర్వాత అవి అగ్రిగోల్డ్ ఎండి అవ్వ వెంకటరామయ్య వీరు తదితరులు ఎండీలు కూడా అరెస్ట్ అయిన తర్వాత వారి ఈ అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి వీటిలన్నింటినీ కూడా సిఐడి అటాచ్ చేసింది. అయితే ఈ భూములన్నీ కూడా ప్రస్తుతం సిఐడి అండర్లోనే ఉన్నాయి. అయితే ప్రభుత్వం మాత్రం ఏదైతే అగ్రిగోల్డ్ బాధితులను ఆదుకుంటామంటూ గత ప్రభుత్వం హామీ ఇచ్చి ఐదు వేల రూపాయలు డిపాజిట్లు కట్టిన వారందరికీ కూడా చెల్లించడం జరిగింది. అలాగే మరోసారి పదివేల రూపాయలు డిపాజిట్ చేసిన వారంతా కూడా వారి డబ్బులు చెల్లిస్తామంటూ కూడా హామీ ఇచ్చారు. అయితే ఈ హామీ వెనక అసలు రహస్యం ఏంటనేది ఇప్పుడు ఒక్కొక్కటికొకటి బయటపడుతూ ఉంది. ఆ అగ్రిగోల్డ్ సంబంధించినటువంటి భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా గుర్తించి ఇక్కడ కబ్జాలకైతే తెరలేపినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే వాస్తవానికి అగ్రిగోల్డ్ సంస్థలో ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని ప్రభుత్వం వేలం వేసి డబ్బులు చెల్లించ చెల్లిస్తుందని అందరూ ఊహించారు. కానీ ప్రభుత్వమే డబ్బులు చెల్లిస్తుందంటూ కూడా కొన్ని సంవత్సరాలుగా ఊరిస్తూ కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే డిపాజిట్దారులకు ఇచ్చారు. ఇప్పుడు అగ్రిగోల్డ్ నమ్మి డిపాజిట్లు చేసినటువంటి ఆ లక్షలాది మంది ఖాతాదారులందరూ కూడా మోసపోయామంటూ కూడా అప్పట్లో అవ్వ వెంకటరామయ్య పైన ఈ యొక్క కేసులను పెట్టడంతో ఆయన్ను ఏలూరులో ఆయన మొదటి కేసు దెందులూరులో నమోదైంది. ఈ నేపథ్యంలో ఏలూరు సబ్ జైల్లో ఆయన సుమారు మూడు సంవత్సరాల వరకు ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఆ ప్రస్తుతానికి ఏదైతే బెయిల్ మీద ఉన్నటువంటి ఆయన ఆయన కుమారులు కానీ వీరంతా కూడా కొంతమంది అప్స్టాండింగ్లో కూడా ఉన్నారు. అయితే ఈ ఈ ఆస్తులకు సంబంధించి మొత్తం అగ్రిగోల్డ్ ఆస్తులకు సంబంధించి మొత్తం అన్ని కూడా జప్తు జప్తులో ఉన్నాయి. అంటే సిఐడి అటాచ్ చేసింది. అలాగే గుంటూరు పరిసర ప్రాంతాల్లో కూడా ఈ యొక్క అగ్రిగోల్డ్ సంస్థకు సంబంధించి అనేక భూములు ఉన్నాయి. అయితే ఇప్పుడు అగ్రిగోల్డ్ సంబంధించినటువంటి ఈ యొక్క ఎనభై ఏడవ సర్వే నెంబర్లో అంబాపురంలో ఉన్నటువంటి రెండు వేల నూట అరవై గజాల్లో యాభై ఆరు సెంట్ల భూమి ఇప్పుడు కబ్జాకు గురవడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఆందోళనకు దారితీస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇటు అగ్రిగోల్డ్ బాధితులంతా కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క అగ్రిగోల్డ్ సంబంధించినటువంటి భూములన్నింటినీ కూడా ప్రభుత్వమే వేలం వేసి ఆ ఆ డబ్బులను ఇటు ఎవరైతే ఖాతాదారులు ఉన్నారో వారంతా మోసపోయిన వారికి చెల్లిస్తారంటూ కూడా ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ మంత్రులు మంత్రులకు సంబంధించినటువంటి అనుచరులు ఈ విధంగా కబ్జా చేసుకుంటూ పోతే రేపొద్దుట మొత్తం చేతులు ఎత్తేసేవంటే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే అగ్రిగోల్డ్ సంబంధించినటువంటి ఆస్తులు ఈ యొక్క ఏదైతే విజయవాడ రూరల్ మండలం అంబాపురంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతుంది అనే దాని మీద కూడా పూర్తిగా ఈ యొక్క ప్రభుత్వం దృష్టి పెట్టాలి. అధికారులు తక్షణమే అన్ని భూములను కూడా ఎక్కడ సక్రమంగా ఉన్నాయా లేవా అనే దాని మీద ఎంక్వైరీ చేయాలంటూ కూడా అగ్రిగోల్డ్ బాధితులు అయితే కోరుతున్నారు. Yamini.
Right Yedukondalu, thank you.